శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దాం. అంటే ఇది వరకు కూడా తెలిసి ఉండొచ్చు, మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం. కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఈ 9 గ్రహాలు ఉన్నాయి కదా. ఈ 9 గ్రహాలు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ యొక్క రాశి ఏంటి, వాళ్ళ వర్ణం ఏంటి, వాళ్ళ వాహనం ఏంటి, వాళ్ళకి ఇచ్చే నైవేద్యం ఏంటి, వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి, వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆదిత్యుడు సూర్యుడు, గ్రహాల్లోనే మొదటివాడు సూర్యుడుగా చెప్పచ్చు. ఇతను కశ్యపుని యొక్క కుమారుడు సూర్యుడు, భార్య అదితి, అందుకే ఆదిత్యుడు అని పిలుస్తుంటారనమాట. సప్తాశ్వాలతో ఉన్న రథం అతని యొక్క వాహనం. సప్త అశ్వాలు 7 చక్రాలకు ప్రతీకలు. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞచక్రం, సహస్రారం, వీటన్నిటికీ అధిపతిగా ఆయన కూర్చుంటారు. ఈయన ద్వారా ఎలా ఉంటుందంటే వివాహ పరిబంధన దోషం, పుత్రదోషం, పుత్ర పరిబంధన దోషం, విద్యా పరిబంధన దోషం, ఉద్యోగ పరిబంధన దోషం, సూర్యదోషం మొదలైన దోషాలతో బాధపడేవారు సూర్యుని పూజించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. సింహరాశికి అధిష్టాన దేవతడు సూర్యుడు. నవగ్రహాల్లో మధ్యస్థానం ఆదిత్యుడిది. అధిదేవత అగ్ని, ప్రత్యధి దేవత దేవేంద్రుడు. ఆదిత్యుడు ఎరుపు వర్ణంలో ఉంటాడు. ఇష్టమైనటువంటి ధాన్యం గోధుమ, పుష్పం తామర, వస్త్రం ఎర్రని రంగు గల వస్త్రము, జాతిరాయి కెంపు. నైవేద్యం ఈయనకి పెట్టేది గోధుమలు, రవ చక్కెర పొంగలి. చంద్రుడు చాలా అందమైనటువంటి వాడు. మనం అందరం కూడా చందమామ అనుకుంటాం చూసారా, అలా దాన్ని మనం అందరం కూడా చెప్తుంటాం, చాలా అందంగా ఉంటాడని వర్ణిస్తుంటారు కదా. వర్ణల కంటే మిన్నగా చంద్రుడు చాలా అందమైన వాడు. 10 తెల్లటి గుర్రాలతో ఉన్న రథాన్ని అధిరోహిస్తాడు. నిషాధిపతి, రాత్రికి రాజు. నిషం అంటే రాత్రి కదా, అలా. సుపరక, రాత్రిని కాంతివంతం చేసేవాడు అని పేరు కూడా అతనికి కలదు. 27 నక్షత్రాలను సూచించినట్టు 27 మంది భార్యను కలిగి ఉన్నాడు. తండ్రి సోమ, తల్లి తారక. అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న తల్లి చర్మ వ్యాధులు మొదలైన సమస్య కలవారు చంద్రుని పూజించడం వలన సంపూర్ణ ఫలితం పొందుతారు. డెర్మటాలజిస్ట్ ఉంటుంది కదా, ఇలాంటి చర్మ వ్యాధులు ఎన్నో రకాలైనటువంటి చర్మ వ్యాధులు కానీ కూడా చంద్రుడు అద్భుతమైనటువంటి హీలర్. ఆ మంచి వెన్నెలలో ఒక 10 నిమిషాలు నిలబడండి. మళ్ళీ అక్కడ కూడా ఫోన్ పెట్టుకోకూడదు. ఆయన చంద్రుడు ఇయ్యాలన్నా కూడా ఆ రేడియేషన్ మిమ్మల్ని ఆపేస్తుంది ఆ ఫోన్ ద్వారా. అనారోగ్యంతో బాడుతున్న తల్లి, చర్మ వ్యాధులు మొదలైన సమస్యలు కలవారు అద్భుతమైనటువంటి ఉంటుంది. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు తూర్పు దక్షిణ అభిముఖుడై ఉంటాడు. అధిదేవత నీరు, ప్రత్యధి దేవత గౌరీ. వర్ణం తెలుపు, ధాన్యం బియ్యం వడ్లు, పుష్పం తెల్లని తామర, వస్త్రం తెల్లని వస్త్రం, జాతిరత్నం ముత్యం, నైవేద్యం స్వామివారికి పెరుగు అన్నం, పాల అన్నం చాలా విశేషం అన్నమాట. ఎవరెవరికి ఆరోగ్యం కావాలో వాళ్ళందరూ కూడా చంద్రుడిని దర్శనం చేసుకోండి. ఎంత అద్భుతం కదా. అంగారకుడు మంగళ అని అంటారు. అంగారకుడు ఎర్రని వర్ణం కలవాడు. ఇతను భూదేవి కుమారుడు, మేష వృశ్చిక రాశులకు అధిపతి, దక్షిణాభిముఖుడు, రుచక మహాపురుష యోగ విద్యను బోధిస్తాడు, తమోగుణవంతుడు, భార్యా పిల్లలు అన్నదమ్ముల వల్ల సమస్య ఉండేవారు, స్నేహితులతో శత్రుత్వం, సంపద కోల్పోయిన వారు మంగళదేవుని అంగారకుని పూజించడం వలన సత్ఫలితాలను పొందుతారు. పుత్రులు లేకుండా వివాహం ఆటంకం ఉన్న వాళ్ళు, పుత్ర సంతానం లేని వాళ్ళు కూడా ఈ స్వామివారిని ప్రార్థిస్తే తప్పకుండా నెరవేరుతుంది. ఈయనకు అధిదేవత భూదేవి, ప్రత్యధిదేవత క్షేత్రపాలకుడు, వర్ణం ఎరుపు, ధాన్యం కందులు, పుష్పం సంపంగి మరియు తామర, వస్త్రం ఎరుపు రంగు వస్త్రము, జాతిరత్నం ఎర్రని పగడం, నైవేద్యం కందిపప్పుతో కూడిన అన్నం. ఇవన్నీ పెట్టండి. ఆ యొక్క అంగారకుని యొక్క అనుగ్రహం పొందండి. అంగారక గ్రహం యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు వచ్చింది అని అంటే, ఇక బుధగ్రహం తారాచంద్రుల పుత్రుడు బుధుడు, రజోగుణవంతుడు, పుత్రదోషం, మందవిద్య, చంచలమైనటువంటి మనసు కలవారు బుధుని పూజ చేయడం వల్ల ఉపసంహరణం పొందుతారు. తెలివితేటలు, వృద్ధి, సంగీతం, జ్యోతిష్యం, గణితం, వైద్యం వంటి వాటిలో రాణించాలనుకున్న వాళ్ళు బుధుని యొక్క గ్రహ అనుగ్రహం పొందక తప్పదు. మిథున మరియు కన్యారాశికి అధిపతి బుధుడు తూర్పు ఉత్తరముఖుడై ఉంటాడు. అధిదేవత విష్ణు, ప్రత్యధిదేవత నారాయణుడు. వర్ణం చిగురాకు పచ్చ, వాహనం సింహం, ధాన్యం పచ్చ పెసలు, వస్త్రం పచ్చని రంగు వస్త్రములు, జాతిరత్నం పచ్చ, నైవేద్యం పెసలతో కూడిన అన్నం బుధుడికి పెట్టండి. మీ వ్యాపార అభివృద్ధికి కూడా ఈ బుధుడు చాలా విశేషం. గురు భగవానుడు బృహస్పతి, గురు చూసిన కోటి లాభం అంటారు. ఎంత అద్భుతం చూస్తారా, గురు చూసిన కోటి లాభం. అలాంటి గురు భగవానుడు ఎలాంటి వాడు? బృహస్పతి అని కూడా అంటారు ఆ గురువుని. దేవతలకి దానములకి గురువు అయిన శుక్రాచార్యుడికి గురువు ఇతను. సత్వగుణ సంపన్నుడు, పసుపు పచ్చ బంగారు వర్ణంలో ఉంటాడు. పేరు ప్రఖ్యాతలు, సంపద, తోడబుట్టిన వారి క్షేమం కొరకు, విద్య అభ్యసించడానికి కొరకు గురువుని పూజించాలి. ధనుర్రాశి మీనరాశికి అధిపతి, ఉత్తరముఖుడై ఉంటాడు. అధిదేవత ఈయనకి బ్రహ్మ, ప్రత్యధి దేవత ఇంద్రుడు. వర్ణం పసుపు, వాహనం గజరాజు, ధాన్యం శనగలు, పుష్పం మల్లెపూలు, వస్త్రం బంగారు రంగు వస్త్రం, జాతిరత్నం పుష్యరాగం. దీని కనక పుష్యరాగం, పుష్యరాగం ప్లస్ కనక పుష్యరాగం రెండు చెప్పవచ్చు. నైవేద్యం శనగలతో కూడిన అన్నం, లేదా ఈయనకి ఇష్టం ఏమంటే ఆ శనగలు 108 ఒక మాలలాగా గుచ్చి ఆయనకు వేస్తే అద్భుతంగా ఆయన అనుగ్రహం ఇస్తాడు. గురు చూసిన కోటి లాభం కాబట్టి విజయోస్తు. శుక్ర భగవానుడు, ఇంకా శుక్రదశ పట్టిందిరా వీడికి అని అంటారు కదా ఆ శుక్రుడు. ఈ శుక్ర భగవానుడి యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం.
ఉషణ భృగు మహర్షిల సంతానం అనమాట. ఈయన అసురుల గురువు. ఇతను రజోగుణ సంపన్నుడు, ధవళవర్ణం, తోమధ్య వయస్కుడిగా ఉంటాడు. ఒంటె, గుర్రము, ముసలి వాహనంగా కలిగి ఉంటాడు. అనుకోని పరిస్థితుల వల్ల కుటుంబాన్ని విడిపోవడం లేదా తగాదాలు రావడం, బాగా కలిసి రాకుండా ఉండడం, మధ్యలో శత్రుత్వం కలగడం, విపత్కర పరిస్థితులు, ఐశ్వర్యం కావాలనుకున్న వాళ్ళు, వివాహంలో భార్యాభర్తల సఖ్యత లేకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ శుక్రుని పూజిస్తే తప్పకుండా అనుగ్రహం పొందుతారు, మంచి అవకాశం ఉంటుంది. ఈయనకి వృషభ తులారాశులకు అధిపతి అనమాట. ఈయన అధిదేవత ఇంద్రుడు, వర్ణం తెలుపు, వాహనం మొసలి, ధాన్యం బొబ్బర్లు, పుష్పం తెల్లని తామర, వస్త్రం తెల్లని వస్త్రం, జాతిరత్నం వజ్రం, నైవేద్యం బొబ్బర్లతో కూడిన అన్నం పెట్టండి. శని భగవానుడు, శని ఈశ్వరుడు, శని అనకూడదట వారిని, శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ప్రపంచంలో ఈశ్వర శబ్దం కలిగిన వాడు ఈయన ఒకడే. మనం ఈశ్వర అంటాం కదా, అలా ఈయన కూడా శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఛాయాదేవి సూర్య భగవాను యొక్క పుత్రుడు శని భగవానుడు. నల్లని వర్ణంతో నలుపు వస్త్రాధారణతో కాకి వాహనంగా కలిగి ఉంటారు. వీరికి ఇంకొక వస్త్రం ఉంటుంది, నీలాంబర సభాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం. నీల వస్త్రం కూడా ఆయనకు ఉంది. శనిదేవుని అందరూ తిడుతూ ఉంటారు, పాపం నాకు శని పెట్టాడు, వాడికి అర్ధాష్టమ శని, నాకు ఏడున్నర శని, నాకు కంఠ శని, నాకు జన్మ శని. శని అనకూడదు, శని ఈశ్వరుడు. ఆయననే మనల్ని మనిషిగా మారుస్తున్నాడు, మనలో చాలా అద్భుతాలను కలిగిస్తున్నాడు. శనిదేవుని అందరూ తిడుతూ ఉండకండి, ఆయన ప్రార్థన చేయండి. బాధలు పెడుతున్నాడని కాదు, మనలోని ట్యూన్ చేస్తున్నాడు. శని మనల్ని ఎంతో కష్టాల నుంచి బయట కట్టిస్తున్నాడు, ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు. కుంభ మకర రాశులకు అధిపతి, పడమటి వైపు ముఖం ఉన్నవాడుగా ఉంటాడు. అధిదేవత యముడు, ప్రత్యధిదేవత ప్రజాపతి. వర్ణం నలుపు, ధాన్యం నల్ల నువ్వులు, పుష్పం నల్లని తామర, వస్త్రం నల్లని వస్త్రం, జాతిరత్నం నీలం, నైవేద్యం నల్ల నువ్వులతో కలిసిన అన్నము, బెల్లం ముక్క. అందరూ కూడా శని భగవానికి ఏం చేస్తారంటే, మేము నూనె పోస్తామని చెప్పి తీసుకుపోయి ఆయన నెత్తి మీద పోస్తారు. నెత్తి మీద పోసి ఇబ్బంది పెట్టకండి, ఆ యొక్క పాదాలకు కొంచెం ఒక చుక్క నూనె పోయాలి. మళ్ళీ వెంటనే శని భగవాన్ని ప్రార్థన చేస్తే కాలు కడుక్కోవాలండి, లేదా తల మీద స్నానం చేయాలండి అనే ఒక పుకారు ఉంది. దాన్ని నమ్మనే నమ్మకండి. అలా ఏ శాస్త్రం చెప్పలేదు. ఏ దేవుడైనా నన్ను మొక్కిన తర్వాత కాలు కడుక్కో, అప్పుడే నీకు మంచి జరుగుతుందని చెప్తాడా? మరి అలాంటప్పుడు దేవాలయంలో ఆ నవగ్రహాలు పెట్టి శని భగవానుడికి నూనె పోయమంటారా? ఆ దేవుడికి కాలు కడుక్కోవాలంటే ఆ దేవుడు గుళ్ళోనే ఉండకూడదు కదా. అలా కాదట. మనం తెలుసో తెలియక నూనె పోస్తుంటాం కదా, ఆ నూనె ఎంత కానీ ఆ ఫ్లోర్ మీద వచ్చి ఉంటుంది కదా, మీరు దాన్ని తొక్కి గుడి అంతా ప్రదక్షిణం చేస్తే చిన్న పిల్లలు పెద్దవాళ్ళు జారి కింద పడతారు. కాబట్టి ఆ నూనె పోసిన తర్వాత కాస్త కాలు కడుక్కోండి, మీ నూనె ఎంత పోతుందని చెప్పారు. కానీ ఈ శని పట్టేసుకుంటుందని ఒక ప్రాబల్యం ఉంది, దాన్ని మర్చిపోండి. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఆయన ఎంత తీసుకుంటే 1000 రెట్లు తిరిగి ఇచ్చే ఏకైక దేవుడి ప్రపంచంలో ఎవరైనా ఉన్నాడంటే శని భగవానుడే. వారిని ప్రార్థన చేయండి. నవగ్రహాలకి తిరిగి ఎప్పుడు కూడా ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాలు కడుక్కోవడం, తలస్నానం చేయడం అనే యొక్క ఎవరైనా తప్పుగా చెప్తే అది నమ్మకండి, అది అసత్యం. రాహు సూర్య చంద్ర గ్రహణాలకు కారకుడుగా చెప్పబడేవాడు రాహు. ఒక పాము రూపంలో వర్ణిస్తారు. ఒక కత్తిని ఆయుధంగా చేసుకొని 8 నల్లని గుర్రాలను అధిరోహిస్తూ ఉంటాడు. పుత్రదోషం, మానసిక రోగాలు, కుష్టు లేదా చర్మానికి విపరీతమైనటువంటిది, వెన్నెముకకు సంబంధించినటువంటి బోన్కు సంబంధించిన వ్యాధులు, తర్వాత మైగ్రేన్స్ ఇవన్నీ రావడం అంతా కూడా రాహుగ్రహ దోషమే కాబట్టి, రాహు ప్రభావాలే కాబట్టి ఇవన్నీ కూడా ప్రార్థన చేసుకోవాలి. ఈయన ఎక్కడ ఉంటాడు? పడమర దిక్కున దక్షిణాభిముఖుడై ఉంటాడు. అధిదేవత దుర్గా, ప్రత్యధి దేవత పాము, సర్పం అంటారు కదా. వర్ణం నలుపు, వాహనం నలుపు, నల్లంటి సింహం, ధాన్యం మినుములు. ఈయనకి ఇష్టమైనటువంటి పుష్పం అడవి మందారం, జాతిరత్నం గోమేదకం, వస్త్రం నల్లటి వస్త్రం, తర్వాత కాఫీ రంగు వస్త్రం కూడా ఈయనకి కలిసి వస్తుంది. నైవేద్యం మినుగులతో కూడిన అన్నం. ఇవన్నీ చేయడం వల్ల రాహుదోషం పోతుంది. పుత్ర సంతానానికి కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం ఇచ్చే రాహుగ్రహాన్ని పూజించండి. ఈ కేతుగ్రహం వచ్చిందంటే నాకు ఆరోగ్యం దెబ్బతింటుందేమో, నాకు యాక్సిడెంట్స్ అవుతుందేమో, నా ఇబ్బందులన్నీ వస్తాయేమో, అవన్నీ ఒక పక్కన ఉన్న ఆయన ఎలాంటి వాడు, ఎలాంటి అనుగ్రహాలు ఇస్తారో కూడా చూద్దాం. ఇప్పుడు కేతు భార్య వచ్చి చిత్రలేఖ. ఎవరెవరికైతే ఏమేమి ఈయన పూజిస్తే వచ్చే లాభం చెప్తాను చూడండి. ఆస్తి నష్టం, చెడు అలవాట్లు, పుత్రదోషం ఇవన్నీ కూడా ఆరోగ్యం, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకంతా అనారోగ్యం తొలగిపోవాలనుకుంటే ఈ కేతువును పూజించక తప్పదు. ఈయన ఎలా ఉంటారంటే ఉత్తర పడమటి ముఖాధీశుడై ఉంటాడు. అధిదేవత చిత్రగుప్తుడు, ప్రత్యధిదేవత బ్రహ్మ, వర్ణం ఎరుపు మరియు ఒక రకమైనటువంటి గ్రే అంటారు చూసారా, సిమెంట్ కలర్ అది. వాహనం గద్ద, ధాన్యం ఉలవలు, పుష్పం ఎర్రని కలువ పూలు, వస్త్రం రంగురంగులకి వస్త్రం, అన్ని రకాల ఆయన అనేక వస్త్రాలు ధరిస్తారు. జాతిరత్నం వైడూర్యం. ఆ వైడూర్యం ఇలా పెట్టుకుంటే ఆ I cat I అంటారు చూసారా, ఇలా కదులుతూ ఉంటుంది. ఈ నవరత్నాల్లో ఆఖరిలో ఉన్నటువంటిదే వైడూర్యం అనమాట. వైడూర్యం నైవేద్యం వచ్చేసి ఉలవల అన్నం ఇంకా ఈయనకి పెట్టవచ్చు. ఇంత అద్భుతమైనటువంటి ఈ navagraha విశేషాలను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం. తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. విజయోస్తు.